ఎంత బాగా వచ్చింది అసలు, చాలా బాగుంది.
అందుకే డైరెక్ట్
జనరల్లీ కుట్టిస్తే ఎంత అయి ఉండేది?
ఇదా సిక్స్ థౌజండ్ చార్జ్ చేస్తా.
సిక్స్ థౌజండ్. చాలా బాగుందండి, వెరీ నైస్ యాక్చువల్లీ. ఈ శారీకి బ్లౌజ్ సూపర్. స్టిచ్ చేసేసారా? ఓకే. చిన్న కుర్చీ పెట్టారా ఇక్కడ? కుర్చీలాగా ఏమన్నా వచ్చిందా ఇక్కడ?
లేదు, యాక్చువల్లీ ఈ మోడల్కి బాగోదు అంటే పెట్టలేదు.
నైస్, చాలా అంటే చాలా బాగుంది.
మాస్టర్ని అడిగాను అనమాట, ఈ మోడల్కి సెట్ అవ్వదులేండి, నెట్ ఉంది కదా అంటే
వర్క్ కూడా మంచి క్వాలిటీ ఉంది అసలు, ఎంత బాగుందో. ఓకే, అదే డ్రెస్.
డ్రెస్ కూడా రెడీ.
మీ దగ్గర డ్రెస్ స్టిచ్చింగ్ ఎంత? వావ్, నైస్.
ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
నా బ్లౌజెసే తీసుకొని వస్తా. అయ్యో, చాలా బాగుందండి. నమస్తే అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక మీకు కాస్త కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. ఫస్ట్ కామెంట్లో దీని ముందర వీడియో పెడతాను చూడండి, దానికి కంటిన్యూటీ అనమాట. అండ్ థంబ్నెయిల్లో పెట్టిన విధంగా మంచి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్తో పాటుగా సో రీసెంట్గా నేను ఒక బొటిక్లో బ్లౌజ్ అనేది ఇచ్చాను. మెయిన్ ఏంటంటే నా పాత పట్టు శారీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ బ్లౌజెస్ ఒక్కొక్కటిగా చేయించుకుంటూ వస్తున్నాను అనమాట. రీడిజైనింగ్ కావచ్చు, రీస్టిచ్చింగ్ కావచ్చు, కాస్త లుక్ మారాలి అని చెప్పేసి అందులో భాగంగా ఈ శారీ తెచ్చా. బంజారా హిల్స్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పక్క లేన్లో మనకి ముద్ర డిజైనర్ స్టూడియో అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చానమాట. సో బ్లౌజ్ అయిపోయింది, అదే మీతో చూపిస్తున్నాను.
సో ఆ రోజు ఇచ్చాను చూసారు కదా, మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత వచ్చాను అనమాట. చూడండి నా బ్లౌజ్ ఎంత బాగా స్టిచ్ చేశారో. ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తాను మీకు. మొత్తం వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావచ్చు, సో డిస్క్రిప్షన్లో పెట్టే డీటెయిల్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా. ఎందుకంటే నాకు ఈ బ్లౌజ్ చూసిన తర్వాత అనిపించింది ఇంకా నేను మిగతా శారీస్ కూడా తీసుకురావాలి అని చెప్పేసి. సో ఫస్ట్ ఇద్దాం అనుకున్నాను, ఇచ్చిన తర్వాత వెరీ గుడ్ ఇంప్రెషన్ అసలు. చూడండి ఎంత బాగుందో వర్క్. సో తప్పకుండా మిగతా శారీస్ కూడా తీసుకొని వస్తాను, మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతా.
ఓకే, నేను ఆ రోజు వచ్చినప్పుడు చేస్తూ ఉన్నారు మగ్గం మీద కదా ఆ బ్లౌజ్.
హ్మ్.
ఎంత గ్రాండ్గా వచ్చింది అసలు, బ్రైడల్దా, చాలా బాగుంది.
హ్మ్.
ఓకే, వాళ్ళ భుజం మీద ఇట్లా హ్యాండ్స్కి రాయిపించుకున్నారా టీపీ అని, చాలా బాగుంది.
హ్మ్.
Raw silk. ఇది డిజైనర్ బ్లౌజా?
అంటే లైక్ మగ్గం వర్క్ అనే కాదు, మామూలుగా blouses regular twelve hundred prince cut.
అదే నార్మల్ నార్మల్ blouses. మన దగ్గర నార్మల్ blouse ఎంతండి? Twelve hundred అండి.
నా క్రాస్ కటింగ్ అయితే ఎయిట్ హండ్రెడ్.
ఏ భలే ఉంది అసలు ఈ క్లాత్లో బ్లౌజ్ అని నేనైతే పిచ్చి పిచ్చిగా కుట్టించాను. భలే ఉంది ఇది మోడల్.
సో ముందర వీడియోకి చాలా ఎంక్వైరీస్ వచ్చాయంట మగ్గం వర్క్ దగ్గర నుంచి. సో తల్లి తండ్రి పిల్లలు అని చెప్పేసి ఒక కాంబో లాగా చేయించుకుంటున్నారు కదా ఇప్పుడు. అండ్ బ్రైడల్ అయినా, డైలీ వేర్ అయినా, టాప్స్ అయినా, డ్రెస్సెస్ అయినా, ఎవ్రీథింగ్ ఎథ్నిక్ నుంచి ట్రెడిషనల్ వరకు ఎవ్రీథింగ్ కూడా వీళ్ళు మగ్గంతో సహా ఎవ్రీథింగ్ డిజైన్ చేస్తారు. సో మీరు ఎక్కడున్నా కానీ మెజర్మెంట్స్ పంపించేసినా కూడా, మీరు జస్ట్ శారీ పిక్ పెట్టినా కూడా మీకు డిజైన్ చేసి ఇచ్చేస్తారు. తనకి ఈ ఫీల్డ్లో ఫైవ్ ఇయర్స్ పైగా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. అండ్ ప్రొఫెషనల్ చక్కగా వర్క్ అంటే ఇందులో ప్రొఫెషనల్గా కోర్స్ నేర్చుకొని బొటిక్ పెట్టి తనంతట తను ఎదుగుతున్నటువంటి అమ్మాయి మౌనిక గారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరికైనా బెస్ట్ షాప్స్ దొరికితే బాగుండు రీజనబుల్ ప్రైజెస్లో అనిపిస్తే కనుక జస్ట్ ప్రిఫర్ చేయండి. సో నా బ్లౌజ్ కాస్ట్ అడుగుతారు కదా, నేను లాస్ట్లో చెప్తాను చూడండి. థర్టీస్ దాటిన తర్వాత హెవీగా వేసుకోవాలి, హడావుడిగా ఉండాలి అనే ఆలోచన మారిపోతుందండి. నాకైతే బ్లౌజ్ బాగా నచ్చింది. అంటే తప్పకుండా మీ ఒపీనియన్ కింద షేర్ చేయండి, బాగున్నా బాగోకపోయినా.
Hello hello mic testing one two three. Hello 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 hello.
Hair style చూడు.
Hi అండి, నమస్తే, welcome to our channel.
Harika Chandu.
Hi అండి, నమస్తే, welcome to our channel. ఏంటి మళ్ళీ మేకప్ వేసుకుంటూ మాట్లాడుతుంది అనుకోకండి. ఇవాళ సండే వీక్ ఆఫ్, మార్నింగ్ నుంచి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని బయట ఒక చిన్న షూట్ ఉందన్నమాట. సో ఆ షూట్ కోసమని వెళ్తున్నాను. అండ్ ఇవాళ వంట చేసేటప్పుడు, ఇవాళ కాదు లాస్ట్ ఒక రెండు రోజులుగా కూడా వంట చేస్తున్నప్పుడు ఉల్లి వెల్లుల్లి లేకుండానే, సో నవరాత్రి వస్తుంది కాబట్టి మీ అందరి కోసం చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో నవరాత్రి దీక్ష అనేది నైన్ డేస్ బిఫోర్ నుంచే నేను తీసేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆహారపు అలవాట్లైనా లేకపోతే జనరల్గా నేను చేసుకునే పూజలైనా ఏదైనా సరే. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, ఊరికే అలా నిలబడి విషయం చెప్పే కన్నా కూడా ఏదో ఒక పని చేసుకుంటూ మీతో మాట్లాడదాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇగో ఇలా మేకప్ లైట్గా వేస్తున్నాను. సో వేసుకుంటూ మీతో చెప్తున్నాను. ఈ డ్రెస్తో ఏ వీడియో వస్తుంది అనేది ముందు ముందు మీకే అర్థమైపోతుంది. సో నవరాత్రులు దగ్గరికి వస్తున్నాయి కదా, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకోవాలి అనుకుంటారు. ఎలా అంటే ఉన్నంతలో ఖచ్చితంగా అమ్మ ఆరాధన చేసుకోవాలి అనుకుంటారు. సో పూజ వీడియో ఇవన్నీ మనం మళ్ళీ మాట్లాడుకుందాము, నేను పెడతానండి వీడియో. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే, ఫస్ట్ ఏదైనా ఒక పూజ, వ్రతము, నోము ఇలా ఏదైనా వచ్చింది అంటే ఫుడ్ హ్యాబిట్స్ రెస్ట్రిక్షన్ అనేది మనం చూస్తూ ఉంటాం. మెయిన్గా సాత్విక ఆహారం మాత్రమే తినండి, ఉల్లి వెల్లుల్లి తినకండి, మాంసాహారానికి దూరంగా ఉండండి, మద్యానికి దూరంగా ఉండండి, బ్రహ్మచర్యాన్ని పాటించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఎన్ని రోజులుగా ఎన్ని రోజులు అమ్మవారిని మొక్కుకుంటే పూజ చేస్తామని అన్ని రోజులు. సో ఎందుకు ఎప్పుడు చూసినా ఈ మాట చెప్తూ ఉంటారు? అసలు పూజలకి మనం తినే తిండికి ఏంటి సంబంధం? కడుపు నిండా తింటేనే కదా పూజ మీద కాన్సన్ట్రేట్ చేసి, కంటి నిండా నిద్రపోతేనే కదా అమ్మ ఆరాధన చేసుకోగలుగుతాం. అలాంటిది పెద్దవాళ్ళు ఈ ఆహారపు నియమాలు, ఉల్లి తినద్దు, వెల్లుల్లి తినద్దు, మాంసం తినద్దు, బయట తినద్దు, సాత్వికంగా తినండి, మంచిగా ఉండండి అనే మాటలు ఎందుకు చెప్తారు? అంత నిగ్రహించుకునే శక్తి లేనప్పుడు పూజలు ఎందుకు చేయాలి అనేటువంటి ఆలోచన చాలా మందిలో ఉంటుందండి. సో అందుకే ఒక రెండు మాటలు చెప్పి నేను ఈరోజు ఏ కంటెంట్ చూపించాలనుకుంటున్నానో ఆ కంటెంట్ చూపిస్తూ మిగతా విషయాలు మాట్లాడతాను. మనకి ఏదైనా కూడా ఆహారంతోనే రిలేటెడ్గా ఉంటుంది. మనలో ఒక కోపం వచ్చినా, ఒక బాధ వచ్చింది అన్నా, మనం ఒక ఒక ఏదైనా ఒక భావాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము, అతిగా మనం స్పందిస్తున్నాము. ప్రతిదీ కూడా మానవులుగా మన శరీరంలో ఆహారమే ప్రేరేపిస్తుంది అనమాట. సో అందుకే ఆ ఆహారం మనం ఏదైతే కరెక్ట్గా తీసుకుంటామో దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం ద్వారా మన భావాలు కూడా కంట్రోల్లో ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో పెద్దవాళ్ళు ఇది పెట్టడం జరిగింది. చాలామందికి తెలుసు, త్రిగుణాలు అని చెప్పేసి మనలో ఉంటాయి. తమోగుణం, రజోగుణం, సత్వగుణం అని చెప్పేసి ఈ మూడు గుణాలు మనలో ఉంటాయి. సో ఈ గుణాలు ఎలా వస్తాయి? బేసికల్గా పెద్ద పెద్ద మహానుభావులు అనుకోండి, మహా ఋషులు ఇలాంటి వాళ్ళైతే వాళ్ళకి ఆటోమేటిక్గానే బై బర్త్గా కావచ్చు, వాళ్ళు చేసే సాధనల ద్వారా కావచ్చు, వాళ్ళకి అవి ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉంటాయి. కానీ మనలాంటి వాళ్ళకి ఎలా? మనం మన జీవన శైలి డిఫరెంట్, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, అండ్ మన లైఫ్ స్టైల్స్ వేరు, ఒకప్పటి రోజులు కాదు, ఉమ్మడి కుటుంబాలు కాదు, న్యూట్రల్ ఫ్యామిలీస్, ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవాలి, చిన్నపిల్లల్ని చూసుకోవాలి. ఇన్ని రకాల మధ్య మన భావాల్ని కంట్రోల్లో పెట్టుకునేటువంటి ఫుడ్ తీసుకోవడం, దాన్ని చాలా ఆలోచించి తీసుకోవడము, వీటి వల్ల మనము దైవానికి దగ్గర కాగలుగుతాము అనేటువంటి మాటలు ఎంతవరకు మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతాం, ఆచరణలో పెట్టగలుగుతాం అనేటువంటి దానికి ఫస్ట్ భయపడిపోతారనమాట చాలామంది. కానీ ఉన్నంతలో మనం ఈ భావాల్ని నియంత్రణలో పెట్టుకోవచ్చండి. సో ఆ ఫుడ్సే నేను చూపించాలి అని లాస్ట్ ఇయర్ కూడా ఆల్మోస్ట్ ఒక రెండు మూడు రకాల వరకు చూపించాను. ఈ ఇయర్ కూడా ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక వ్లాగ్ అయితే రోజు విడిచి రోజన్నా పెడుతున్నాను కాబట్టి వాటిలో ఇంక్లూడ్ చేయడమో లేకపోతే షార్ట్స్ రూపంలోనో పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా అనుకుంటే ఏది అవ్వట్లేదు, పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎందుకు అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా వద్దు, వాటిని తినకూడదు, మాంసాహారం వీటిని తినకూడదు అంటే వాటిలో కొన్ని రకాల గుణాలు ఉంటాయన్నమాట. అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. మనకి ఈ తమో గుణం అనేది చాలా డేంజరస్. మనం తినేటువంటి మాంసాహారం,
మనం తీసుకునేటువంటి మాంసంలో వేసే మసాలాలు, కుళ్ళిన పదార్థాలు, వీటి వల్ల మన భావాలు ఆ టైంలో చాలా అగ్రెసివ్గా ఉంటాయి. ఎవరైనా కదిపితే వెంటనే ఇచ్చేయాలి, ఇచ్చి పడేయాలి అనేటువంటి మాటలు బయటకు రావడము, అండ్ ఏదైనా మన ఎదురుగా చూసే ప్రతిదాన్ని కంట్రోలింగ్ పవర్ మన మీద మనకే లేకపోవడం, అండ్ అది ఎప్పుడైతే లోపలికి వెళుతుందో దాని భావాలు ఏవైతే ఉంటాయో, అంటే శరీరపరంగా ఆల్రెడీ ఉండేటువంటి హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువైపోతూ ఉంటాయి. అనుకుంటారు ఇవన్నీ తినటం వల్లే మాకు విటమిన్స్ ప్రోటీన్స్ వచ్చి మేము బాగున్నాం అనుకుంటారు. ఆ సబ్జెక్ట్ అంతా డిఫరెంట్ అండి. సైంటిఫికల్గా పక్కన పెడితే మనం ఆధ్యాత్మికంగా భగవంతుడికి దగ్గర అవ్వాలి అనుకునేటప్పుడు ఇలాంటి వాటికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మనకుండేటువంటి లోపల ఈ కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అనేటువంటివి ఉన్నాయో వీటిని కంట్రోల్లో పెట్టుకోవాలంటే మనం త్రిగుణాల్ని ఫస్ట్ జయించాలన్నమాట. చాలా పెద్ద సబ్జెక్ట్లా అనిపిస్తుంది, అంత డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసేంత అర్హత అండ్ టాలెంట్ రెండు కూడా నాకు లేవు. కానీ మన ఫుడ్ రిస్ట్రిక్షన్స్ దైవానికి దగ్గర చేస్తుంది, మనం యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. మనం కాస్త ఎక్కువ పని చేసినా, రెస్ట్ లేకుండా వర్క్ చేస్తున్నాము అనుకున్నా, లేకపోతే యాక్టివ్గా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ ఫుడ్ అనేది మన శరీరాన్ని ప్రేరేపిస్తుందని నేను గట్టిగా నమ్మేటువంటి అమ్మాయిని అనమాట. ఆ విషయాలే మీతో చెప్తున్నాను. అందుకే ఫస్ట్ ఏదైతే తమో గుణాన్ని ఇస్తుందో ఆ మాంసాహారానికి ఖచ్చితంగా దూరంగా ఉండాలండి. ఇంకా ఈ రజోగుణం ఉంటుంది చూసారు, అది కూడా చాలా డేంజరస్ అనమాట. మ్యాక్సిమం అంటే ప్రతి ఒక్కరం కూడా రజోగుణంతోటే ఉంటామండి. సత్వగుణంతో ఉండేవాళ్ళు చాలా తక్కువ అని చెప్పచ్చు. అసలు ప్రస్తుతం ఉండే సొసైటీలో సత్వగుణంతో మెలగాలి అన్నా కూడా మెలగలేనటువంటి పరిస్థితులే మనకు అణువణువున అడుగడుగున ఎదురవుతూ ఉంటాయన్నమాట. సో రజోగుణం ఏంటంటే ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తప్ప నార్మల్గా ఫుడ్స్ తీసుకోవడం. అంటే నేను ఇప్పుడు సందర్భం ఫుడ్ కాబట్టి చెప్తున్నాను, ఇవన్నీ ధ్యానము దైవికంగా ఉండేటువంటి వాటితో కనెక్ట్ చేసి పెద్దలు చెప్తారు. మన టాపిక్ ఇప్పుడు ఫుడ్ కాబట్టి ఈ ప్రతి గుణాన్ని ప్రేరేపించేది ఆహారంలో ఉంటాయి అనేది నా ఉద్దేశం అనమాట. అల్లం, వెల్లుల్లి ఇలాంటివన్నీ మనం తీసుకున్నాం అనుకోండి, అవి లోపలికి వెళ్ళిన తర్వాత మనకు తెలియకుండానే ఇరిటేషన్ కలిగిస్తాయి. ఇవన్నీ కూడా తమో గుణాన్ని కలిగి ఉంటాయి. ఈ వీటిని మాంసాహారంలో వాడినప్పుడు అవి రజోగుణంగా మారిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత సాత్వికంగా సత్వగుణంతో ఉండాలి అని ట్రై చేసినా ఈ ఆహార పదార్థాలు మన లోపలికి వెళ్ళిపోయి మనకి ఇరిటేషన్ కలిగిస్తాయి. ఎలాంటి ఇరిటేషన్ కలిగిస్తాయి? బద్ధకంగా అనిపించడం, నిద్ర వచ్చేస్తున్నట్టుగా ఉండడము, ఇవన్నీ మనం తీసుకోవడం వల్ల వాటి పని అవి చేస్తూ ఉంటాయి. లోపల దేనికి ఉండేటువంటి గుణం ఏదైతే ఉంటుందో అది లోపలికి వెళ్ళి దాని దానికి రిలేటెడ్గా ఉండేటువంటి ఎనర్జీని అది రిలీజ్ చేస్తుందన్నమాట. సో ఈ మసాలాలు, కారాలు అధికంగా తీసుకున్నామంటే ఆ గుణాలు లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైతే కామ బుద్ధితో ఉండకూడదో వాటిని ప్రేరేపించే వీటిలో కొన్ని ఉంటాయి, మాంసాహారమైన, ఉల్లి అయినా ఇవన్నీ కూడా. సో అటువైపు మన మనసు వెళ్ళేలాగా భగవంతుడి నుంచి డైవర్ట్ చేసేస్తాయి ఇవన్నీ కూడా.
సో ఒక అలా వెల్లుల్లి అయినా కూడా ఇవన్నీ లోపల కొన్ని ఆల్రెడీ యాక్టివ్గా ఉండేటువంటి పర్సన్కి కావచ్చు, లేదంటే డల్గా ఉండేటువంటి పర్సన్కి కావచ్చు, భక్తి మీద ఉండాలి అనే తపన ఉన్నటువంటి పర్సన్ తెలియకుండా వీటిని తిన్నప్పుడు సో మనకి ఇవి లోపలికి వెళ్ళి అవి రిలీజ్ చేసేటువంటి యాసిడ్స్ ఏవైతే ఉంటాయో అవి మన మైండ్ మీద డిస్టర్బ్ చేసేలాగా, నిద్ర వచ్చేలాగా, అధిక అలసట వచ్చేలాగా, లేదంటే అధికంగా మనం కారం తినేయడం వల్ల కడుపులో మంట లాంటివి స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు ఏమనుకుంటాము, అరే నాకు హెల్త్ ఇష్యూ వచ్చేసింది, నేను ఇంకా చేయలేకపోవచ్చు, అరే రే ఏంటి ఇలా జరిగిపోయింది అనుకుంటాం. ఆడవాళ్ళకి ఎప్పుడో రావాల్సినటువంటి డేట్ ఇలాంటివి తింటూ మనం పూజలు చేసేసుకుందాము, కంట్రోల్లోనే ఉంటాయి నా భావాలు అనుకుని కనుక మూవ్ అయిపోయారనుకోండి, సో దీనివల్ల కూడా మన శరీరంలో హార్మోనల్లో చేంజెస్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ ఫుడ్స్ అనేవి మన శరీరం మీద హార్మోనల్గా చాలా చేంజెస్ తీసుకొస్తాయి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమయంలో మీరు ఒక ఇంట్లో పూజ చేసుకున్నా, వ్రతం చేసుకున్నా, ఏదైనా ఒక పర్వదినం వస్తుంది, నవరాత్రులు వస్తున్నాయి అన్న ఫుడ్ మీద ఫస్ట్ రిస్ట్రిక్టెడ్గా ఉండండి. తినాలి, ఒక పళ్ళు తినాలి, పండు తినాలి, లైట్గా కారాలు వేసుకొని అవన్నీ ఏదైతే నిత్య జీవితంలో బయటకు వెళ్ళి పానీపూరి లాంటివి, బయటకు వెళ్ళిన తర్వాత బర్గర్లు, పిజ్జాలు లాంటివి, రెస్టారెంట్లకు వెళ్ళేటువంటి మసాలా ఫుడ్స్, బిర్యానీలు, ఇవన్నీ మనం ఎప్పుడైతే కంట్రోల్లో పెట్టుకొని, మీరు మీరే అబ్జర్వ్ చేసి ఉంటారు చాలా సందర్భాల్లో, వ్రతం రోజు మనం ఎంత రిస్ట్రిక్టెడ్గా ఉంటామో ఆ రోజు మన మైండ్ చాలా కంట్రోల్లో ఉంటుంది. మన మైండ్ కంట్రోల్లో లేదు అనడానికి రీజను మనం తినేటువంటి ఆహారం. ఇది మనకు అర్థమయ్యే భాష. మహానుభావులు అనుకోండి గుణాలతో పోల్చుకుంటారు, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మసులుకుంటే త్రిగుణాల కింద వస్తుంది, భావాల్ని కంట్రోల్ చేసుకునే పవర్ వస్తుంది అనేది. సో మీలో మహానుభావులు ఉంటే చాలా సంతోషం. కానీ మనకుండే ప్రస్తుత నాలాంటి లైఫ్ స్టైల్తో ఎవరైతే ఉంటారో యాక్టివ్గా ఉండాలి, చక్కగా పనిచేసుకోవాలి, చక్కగా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి అని చాలామంది మీలో తపన పడుతూ ఉంటారు కదా. ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు, పూజ మీద మనసు కాన్సన్ట్రేట్ కావట్లేదు, పూజ చేయాలనిపించట్లేదు, బద్ధకంగా అనిపిస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు అంటారు కదా. మీరు ఫస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోండి, సాత్వికంగా ఫుడ్ తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే నార్మల్ డేస్లో కూడా ఇలా ఉండమని నేను చెప్పట్లేదు. ఇప్పుడు నవరాత్రి స్టార్ట్ అవుతుందనంగా టూ డేస్ బిఫోర్ నుంచే మీరు కొంచెం ఫుడ్ కంట్రోల్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఒక లెవెన్ డేస్ కింద, ట్వంటీ వన్ డేస్ కింద మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తామో మన మైండ్ దానికి అడ్జస్ట్ అయిపోతుంది, మన బాడీ దానికి అడ్జస్ట్ అవుతుందన్నమాట. అంటే లిమిటెడ్గా మసాలాలు తినడం, లిమిటెడ్గా బయట ఫుడ్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయడం, పొద్దున్న ఏదన్నా తిన్నా ఇడ్లీ కాస్త సాత్వికంగా తక్కువ కారం ఉండేలా చూసుకొని పచ్చళ్ళు లాంటివి తీసుకోవడం, ఇంకా మధ్యాహ్నం కూడా డీప్ ఫ్రైల్లోకి వెళ్ళిపోకూడదు. ఆ నూనెల్లో వేయించి నూనెల్లో మాడబెట్టి దాన్ని అందులో స్నానం చేయించేలాగా వంటలు లేకుండా హాఫ్ బాయిల్ తోటి లైట్గా పైన కారప్పొడి జల్లుకునేలాగా మీకు నేను చూపిస్తాను. వీడియో చూస్తూ ఉంటే కనుక వంటలు ఒక రెండు మూడు రకాలు యాడ్ చేస్తాను.
సో అలా హాఫ్ బాయిల్తో ఉండేలాగా పప్పు లాంటివి, సాత్వికంగా సాంబార్ లాంటివి, కూరగాయలు అన్నీ కలగూర కలుపుకున్నటివి, సాత్వికంగా పచ్చడి లాంటివి, లేదా ఉడకబెట్టుకొని దానికి లైట్గా తాలింపులు వేసుకొని స్నాక్స్ కింద ఇలా ప్రిఫర్ చేయండి. అందరికీ కూడా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి తినేటువంటి అవకాశం ఉండదు కదా. అలాంటి వాళ్ళు కొంచెం కొంచెం చొప్పున మీరు ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేశారనుకోండి, అది చాలా బెటర్ అనమాట. అండ్ ఇంకొకటి, ఇంట్లో వాళ్ళు ఇలా సపోర్ట్ చేయరండి, కారం లేనిదే ముద్ద దిగదండి, ముక్క లేనిదే ముద్ద దిగదండి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి వదిలేయండి, ఎవరి కర్మ వాళ్ళది, మనం చేసుకునేటువంటి పుణ్యం మనదే, మనం చేసుకునేటువంటి కర్మ మనదే అనమాట. సో మాట విన్నప్పుడు ఏం చేస్తాం, మీరు వండేటప్పుడే, కూర వండేటప్పుడే ఫస్ట్ మీకోసం పక్కకు తీసేసుకోండి. ఇంకొంచెం ఓ స్పూన్ నూనె వేసి ఇంకొంచెం కారం వేసేసి వాళ్ళ కారం నషాళానికి తగిలేలాగా వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేసేయండి, ఓకేనా? సో ఇది దేవుడిచ్చింది తినడానికి కదా, రుచి చూడడానికి కదా, ఇలాంటి వితండవాదాలు చేస్తే నేనేం చెప్పలేనండి. ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉండాలనుకుంటున్నారో, సాత్వికంగా బతకాలి, దైవానికి దగ్గర కావాలి, ఇచ్చిన మానవ జన్మను సద్వినియోగం చేసుకుందాము, వచ్చిన పర్వదినాలనైనా సద్వినియోగం చేసుకుందాం. అప్పుడు ఎలా ఉంటే మన మనసు కంట్రోల్లో ఉంటుంది, మన భావాలు కంట్రోల్లో ఉంటాయి, దేవుడికి దగ్గరగా ఉండగలుగుతాము అని ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో యూజ్ అవుతుందండి. దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. సో మిగతా వీడియో కంటిన్యూ చేస్తూ మాట్లాడతాను. ఈలోపు మేకప్ కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే మేకప్ వేస్తూ మీతో మాట్లాడలేకపోతున్నాను నేను, మళ్ళీ బొట్టు కూడా లేకుండా మాట్లాడుతున్నాను. సో అందుకని వంట చేస్తూ మాట్లాడతాను. పదండి.
త్రీ మినిట్స్ మాట్లాడదాము అని స్టార్ట్ చేస్తానండి. నాకు తెలియకుండానే ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు నాకైతే మాటల మీద కంట్రోలింగ్ పవరే రాదండి. త్రీ ఇయర్స్ అవుతుంది వీడియోస్ పెట్టడం, అయినా కానీ ఇప్పటికీ అందుకే మీరు లెంతీ వీడియోస్ చూస్తారనమాట. ఎంత మాట్లాడినా మాటలు వస్తూనే ఉంటాయి. కానీ మనకి యూట్యూబ్లో ఇరవై నిమిషాలు దాటితే, పది నిమిషాలు దాటితే చూడరు కదా. సో అందుకే నేను సక్సెస్ అవ్వలేకపోవడానికి రీజన్ కూడా ఇదొకటి అని అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఏం చెప్పానో నాకు తెలియదు, కానీ మన ఫుడ్ మాత్రం మనం చేసే ఆధ్యాత్మికత మీద తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తుందండి. బై the way, ఇక్కడ మీకు చూపిస్తున్నది ఏంటంటే, ఉపవాసాలు లేదంటే రోజుకొకసారి నవరాత్రుల్లో తింటాం అనుకునే వాళ్ళు ఈ పొడిని రెడీగా పెట్టుకోండి ఫస్ట్. అంటే మీరు తలస్నానం ఈ లోపల చేసినటువంటి రోజు ఉంటుంది కదా, నవరాత్రులకు ముందు కాస్త చక్కగా ఫ్రెష్గా ఉండి ఇంటిని నీట్గా పెట్టుకొని శుక్రవారము దీపారాధన చేసుకున్నటువంటి రోజు ఉంటుంది కదా, ఆ రోజున ఒక పుట్నాలు వేస్తే కొబ్బరి వేయచ్చు, అదేమీ కంపల్సరీ కాదు. ఎండుమిరపకాయలు కొంచెం సాల్ట్ వేసి ఈ పొడినైతే ఒక కంటైనర్లో అంటూ ముట్టు లాంటివి తగలకుండా నైవేద్యాలకు పెడతాం కదా అమ్మకి, సో ఒక పక్కన పెట్టేసుకోండి. ఇంకొక పొడి కూడా ఫర్దర్ వీడియోస్లో ఈ నవరాత్రుల లోపలే చూపిస్తానండి. ఈ రెండు పొడులు ఉన్నాయంటే చాలండి, మీరు ఒక గ్రేవీ కర్రీస్ చేసుకున్నా, ఫ్రైస్ చేసుకున్నా, పప్పు అనుకోండి జనరల్లీ ఆకుకూర ఏదో ఒకటి వాడుతూ ఉంటాము. ఈ పొడులు మాత్రం ఫ్రైకైనా, సలాడ్స్కైనా, లేకపోతే మీరు దోశ వేసుకున్నప్పుడైనా వేటికైనా మల్టీపర్పస్లో యూజ్ అవుతుంది అండ్ హెల్దీ కూడా. మనకు తెలుసుగా ఎండు కొబ్బరి వేసాము, పచ్చి కొబ్బరి కూడా ప్రిఫర్ చేయొచ్చు.
పుట్నాలు అనేది కాల్షియాన్ని అందిస్తుంది, చక్కగా మనకి ఎనర్జీని ఇస్తుంది అనమాట. సో అలాగే మీకు నేను అది ఎందులో యూస్ చేశాను అనే టూ వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ కూడా చూపిస్తున్నాను. ఒకటి బీన్స్లో వాడుతూ చూపించాను, డీప్ ఫ్రై లేకుండా చక్కగా బాయిల్ చేసేసి పోపు వేసి ఈ పొడి వేయంగానే నోటికి కమ్మగా ఉంటుంది, తక్కువ ఆయిల్ పడుతుంది. అండ్ లిక్విడీగా తినాలి, కాస్త డైజెషన్ తొందరగా అవ్వాలి అనుకుంటే రసం కూడా ప్రిఫర్ చేయండి. సో ఇవన్నీ మీకు ఒకే రోజు కనిపిస్తూ ఉన్నా మీరు వీటిని ఒకటి రెండు వెరైటీస్ కింద, రోజుకు ఒక వెరైటీ కింద డివైడ్ చేసుకోవచ్చు అనమాట. సో కాస్త ఏదో మన శరీరం నిలబడేలాగా తింటే బెటర్. తిండికే అంత ప్రాధాన్యత ఇవ్వకుండా తినేది కాస్త శరీరానికి లైట్గా తింటూ శక్తినిచ్చే విధంగా ప్రిఫర్ చేస్తే మంచిదన్నమాట. ఇక్కడ మీకు నేను కొయ్యి తోటకూర ఉంటుంది కదా, అది జస్ట్ కాస్త నూనెలో మగ్గించి పొడి వేసుకొని మీరు నార్మల్గా తిన్నా కూడా, ఒక్క కూరే తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే బీన్స్కి చూపించాను, టమాటో రసం చూపించాను, లిమిటెడ్గా మిరియాలు వేసి. సో ఇలా మనం కొంచెం శరీరాన్ని నిలుపుకునే విధంగా ఆఫీసులకు వాటికి వెళ్తాం కదండి, అండ్ బయట వ్యాపారాలు ఉంటే వెళ్ళాల్సి వస్తుంది, ఇంట్లో అన్నీ సర్దుకోవాల్సి వస్తుంది, కాస్త ఎనర్జీ పుంజుకోవాలి. పొద్దున్న తిన్నా పూజంతా చేసుకొని రాత్రి తిన్నా కూడా ఇలా ఎనర్జెటిక్గా ఉండేలాగా మాత్రం, శరీరాన్ని నిలుపుకునేలాగా మాత్రం ఆహారానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు వండుతున్నంతసేపు లలితా సహస్ర పారాయణ కానీ, దేవి సప్తశతి కానీ, సౌందర్య లహరి కానీ యూట్యూబ్లో అద్భుతంగా మనకు అర్థమయ్యేటువంటి రీతిలో అందించే మహానుభావులు ఉన్నారు. జస్ట్ మీరు సెర్చ్ చేయండి సౌందర్య లహరి మీనింగ్ లేదా స్తోత్రం, లలితా సహస్రం మీనింగ్ లేదా స్తోత్రం, ఇలా మీరు సెర్చ్ చేసి వాటిని వింటూ వంటలు చేయండి. ఆ పదార్థాలు ఎంగిలి చెయ్యకుండా, అంటే నోట్లో పెట్టి టేస్టులు చూడ్డాలాంటివి చేయకుండా, వండింది ఒక్కటైనా ప్లేట్లో పెట్టి అమ్మ ముందర పెట్టి చూపించి తినండి. అసలు అద్భుతంగా మీకు శరీరం శక్తిని పుంజుకొని లోపల ఏవైనా ఆరోగ్యపరంగా రుగ్మతలు ఉన్నా కూడా ఈ నైన్ డేస్లో మాడి మసైపోతాయి అన్నమాట. జస్ట్ మీరు ప్రయత్నించి చూడండి ఈసారి ఇలాగా, చాలా బాగుంటుంది. ఎలా ఎనర్జెటిక్గా ఉంటారు సంతోషి అని అడుగుతూ ఉంటారు కదా, నా సీక్రెట్ ఇదే అని నేను చెప్పను, కానీ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఎక్కువ ఎనర్జెటిక్గా అయిపోతాం అనేది మాత్రం నేను బాగా నమ్ముతాను. అండ్ వీటికి ఎంత అయింది అనేది చెప్తాను అన్నాను కదా. సో నేను ఇది ప్రమోషనల్గా కూడా చూపించాను కాబట్టి తను పాపం నాకు డిస్కౌంట్ ఇచ్చింది. జనరల్లీ అయితే క్లాత్ తనే యూస్ చేసింది కదా, హాఫ్ పట్టు, ఇది మీటరే వచ్చేసి టూ థౌజండ్ వరకు ఉంటుందండి. జనరల్గా విత్ క్లాత్ అండ్ స్టిచ్చింగ్ మగ్గం కలిపేసి ఎయిట్ థౌజండ్ అవు అవుతుందండి అని చెప్పారనమాట. బట్ నా దగ్గర సిక్స్ థౌజండే తీసుకున్నారు. అండ్ ఇంకొకటి డ్రెస్ కాస్ట్ వచ్చేసి తన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంటున్నాను. అండ్ ఇచ్చేటువంటి మెటీరియల్ని బట్టి అక్కడ ఉండే సిచ్యువేషన్ని బట్టి థౌజండ్ నైన్ హండ్రెడ్ కూడా తీసుకుంటానండి అని చెప్పారు. బట్ నా దగ్గర థౌజండ్ అనమాట తను తీసుకున్నది. ఇది నాకైనటువంటి కాస్ట్. ఫర్దర్గా కూడా మిగతా ఇవ్వాలనుకుంటున్నాను డబ్బులు ఉన్నప్పుడల్లా. ఇది ఇవాళ వీడియో. నమస్తే.